వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలో కాంగ్రెస్ గ్యారంటీల గారడిని 6 అబద్దాలు 66 మోసాలను ఎండగడుతూ కాంగ్రెస్ ఏడాది పాలన వైఫల్యాలు ప్రజలకు తెలిసేలా ఈరోజు రంగసాయిపేట మహంకాళి ఆలయం నుంచి పోచమ్మ మైదాన్ జంక్షన్ వరకు బైక్ ర్యాలీని వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు, జిల్లా యాత్రా ప్రముఖ రత్నం సతీష్ షా, తూర్పు నియోజకవర్గం యాత్రా ప్రముఖ తాబేటి వెంకట్ గౌడ్ మరియు జిల్లా డివిజన్ నాయకులతో కలిసి జెండా ఊపి యాత్రను ప్రారంభించారు. అనంతరం పోచమ్మ మైదాన్ బహిరంగ సభలో మాట్లాడుతూ అభివృద్ధిని పట్టించుకొని స్థానిక మంత్రి గాలికి వదిలేసిన పాలన వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
కాంగ్రెస్ ప్రజా దర్బారు ముచ్చటగా 3 సార్లు పెట్టిండ్రు, అడ్రస్ లేకుండా పోయిండు. ప్రజా దర్బారు అడ్రస్ లేకుండా పోయింది. మరియు 2 లక్షల రుణమాఫీ అన్నారు, చేయలేకపోయిండ్రు. 3 లక్షల రుణం లేని వడ్డీ లేని రుణం రైతులకు ఇస్తానన్నారు, చేయలేకపోయిండ్రు. ఇలా చెప్పుకుంటా పోతే కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఇంతకాలం పరిపాలించిన కాంగ్రెస్ ఈ యొక్క 12 నెలలు ఈ యొక్క సంవత్సరం పరిపాలించిన ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ సమానంగా అప్రతిష్ట పాలైంది. కాబట్టి 8 లక్షలు అప్పు చేస్తే ఈయన ఈ మహా
జనతా పార్టీ మోటార్ సైకిల్లో ర్యాలీలో పాల్గొని బహిరంగ సభలో ఉన్న ప్రతి భారతీయ జనతా పార్టీ డివిజన్ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, పార్టీ ప్రముఖులు మరియు మహిళా సోదరిమణులు, ప్రెస్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పరిపాలన మీకు ఒకటే వాక్యంతో చెప్తా. మన దగ్గర ఎమ్మెల్యే గెలిచిన సురేఖ మేడం గారు మనకెన్నడైనా ఇక్కడ టైం ఇచ్చి ఒక వరంగల్లా తట్టెడు మట్టి పోయలే. అదేవిధంగా ఆయన చెప్పిన హామీలలో ఒక్క బస్సు పథకం తప్ప ఎవ్వరికి ఏమి ఇయ్యలే. మహిళలకు తులం బంగారం అన్నాడు, ప్రతి ఒక్కరికి ఇల్లు అన్నాడు, రైతులకు రెండంతల రైతు బంధు అని అన్నాడు, గ్యాస్ మూతులు ఫ్రీ అన్నాడు, ఎన్నో పథకాలు ఇస్తానన్నాడు, ఒక్క పథకం ఇయ్యలే. అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచి మంత్రివర్గ సహచరులుగా ఉంటూ ఈ వరంగల్ నగరాన్ని ఏ విధంగా పట్టించుకొని తిరుగుతున్నారు, ఏ వాడలల్లా ఏం పనులైనాయి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. అయినా ఇప్పటికైనా ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. మన ప్రతిపక్ష పార్టీగా భారతీయ జనతా పార్టీ మీ అందరి తరఫున వారిని నిలదీయడానికే ఏడాది పాలన తర్వాత ఈ సమావేశం పార్టీ ఆదేశానుసారంగా పెట్టడం జరిగింది.
జి కిషన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు వరంగల్ జిల్లాలోని తూర్పు నియోజకవర్గంలో ప్రజా సమస్యలపైన, అదేవిధంగా సంవత్సర కాలంలో కాంగ్రెస్ యొక్క వైఫల్యాలపైన మనము ప్రజలకు ఈ వైఫల్యాలన్నింటినీ కూడా చేరవేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్న వరంగల్ తూర్పు నియోజకవర్గ సభ వేదికపై ఉన్న రాష్ట్ర నాయకులకు, అదేవిధంగా వేదిక ముందు ఉన్న భారతీయ జనతా పార్టీ కుటుంబీకులకు, తూర్పు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక నినాదంతో ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాలు పాలించి ఒక అప్పుల కుప్పగా తయారు చేసిన తెలంగాణ రాష్ట్రంలో గ్యారంటీలు ఇంపార్టెన్స్ గా ఉన్నాయి. ఈ 6 గ్యారంటీలతోని వారి యొక్క జీవితాలు మెరుగుపడతాయి అనే ఆలోచనతోని ఈరోజు తెలంగాణ ప్రజలు ఎన్నికలలో వాళ్ళకి పట్టం కడితే కాంగ్రెస్ ప్రభుత్వం అతి తక్కువ కాలంలో ఎక్కువగా అపకీర్తి సాధించుకున్న ప్రభుత్వం తెలంగాణలోని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు సంవత్సర కాలం ఇప్పుడు ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరిగితే భారతీయ జనతా పార్టీకి 75 పైన సీట్లు ఎమ్మెల్యే గెలుచుకునే అవకాశం ఉంది అని సర్వేలు చెప్తున్నాయి. ముఖ్యంగా వారు ఏవైతే 6 గ్యారంటీలు చెప్పారో, మహిళా లోకానికి నెలకి 2500 రూపాయలు పథకం ఇప్పటి వరకు కూడా దాన్ని ప్రారంభించలేదు. 500 రూపాయల గ్యాస్ కనెక్షన్ అనే పథకంతో గృహిణులకు ఒక 20% కూడా 500 గ్యాస్ కనెక్షన్ రావట్లేదు. అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత కరెంటు కూడా అందరికీ రావట్లేదు. వీళ్ళందరూ ఎక్కడ పోతున్నారు? పొద్దున్న లేస్తే మండల ఆఫీసుల దగ్గర క్యూ లైన్ కడుతున్నారు. అంటే మహిళా లోకాన్ని మోసం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 1,40,000 కోట్లతోని కాళేశ్వరంతోని తెలంగాణను అప్పుల కూబిలో లాగితే, మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం మూసీనది ప్రక్షాళన పేరుతో మళ్లీ 1,50,000 కోట్లను అప్పు చేయడానికి తయారైంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వనరులను పెంచే విధంగా లేకుండా ఈ సంవత్సర కాలంలో ఆర్బీఐ నుంచి 46,000 కోట్ల రూపాయలు మళ్లీ అప్పు చేసి తెలంగాణ ఆర్థిక వనరులను చిన్నాభిన్నం చేసిన కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను మనం రాష్ట్ర స్థాయిలో ప్రజలకు ఈ స్థానిక ఎన్నికల్లో, రాబో మున్సిపల్ ఎన్నికలలో మనం చేరవేయాల్సిన బాధ్యత ఉంది.